అల్లూరి సీతారామరాజు అనంతగిరి మండలం రొంప రొంపపల్లి పంచాయతీ పరిధిలో గల దబ్బలపాడు కొండ శిఖర గ్రామంలో ఎనిమిది గిరిజన కుటుంబాలు దుర్భర జీవితం గడుపుతున్నారు. త్రాగునీటి కోసం కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఇంటి అవసరాలు తీర్చుకుంటున్నారు. గెడ్డలో కలుషితమైన నీరు తాగడం వల్ల తరచూ అనారోగ్యం గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు, నాయకులు చొరవ తీసుకుని మంచినీళ్లు, కరెంటు, రోడ్డు సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇప్పుడు పూర్వం నుంచి ఉండేదండి జాలపాడు.
ఏంటి అబ్బవతి అన్నట్టు కాదు, ఏటి కాదు కాదు.
జ్యోతిని ముట్టించారు
ఈ జ్యోతులు ముడి జ్యోతులు ఆరిపోతున్నాయి. ఏంటి మా పరిస్థితులు ఇలాగ ఉన్నాయండి.
కొండపై.
నా పేరు అప్పలరాజ్ సార్, రొంపల్లి పంచాయతీ రెండవ వార్డు సబ్జెక్ట్ని, రొంపల్లి పంచాయతీ అనంతగిరి మండలం అల్లూరి సీతారామ జిల్లా సార్. మరి దబ్బలపాడు గ్రామం గ్రామంకి పది కుటుంబాలు ఉన్నాయి సార్. పది పది కుటుంబాలు ఉన్నాయి. మరి నీటికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. మరి అక్కడ గిరిజనులే జీవిస్తున్నారు. మరి ఇప్పటికీ కరెంటు లేని పరిస్థితులు ఉన్నారు. మరి ఆ గ్రామానికి చూసినట్లయితే కరెంటు లేదు, కనీసం రోడ్డు కూడా లేదు. తాగడానికి వాటర్ సంస్థలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి హాస్పిటల్కి వెళ్ళాలంటే ప్రెగ్నెంట్కి తీసుకెళ్ళాలైనా లేక ఏదో ఒక జబ్బులు వచ్చినప్పుడైనా డోళ్ళు కట్టుకొని మోసి తీసుకెళ్తున్నారు.